సో గాయస్ ఇవి కాలు చెడతాయి. ఇట్లా కాలు చెడినప్పుడు వీడికైతే మందు ఉంటుంది. కొంతమంది తెలిసే ఉంటుంది కానీ కొంతమందికి అయితే చెప్తున్నా, ఓకేనా.
So hi guys, welcome to my YouTube channel guys. So ఇలా అయితే మనము ఒక మందు గురించి అయితే తెలుసుకుందాం. మీకు అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది. సో కొంతమందికి తెలిసినా కానీ మనం అయితే కొన్ని తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో నేను మంచిగా ముచ్చట్లు పెడుతున్నాయి, గొర్రె పడ్డాయి చూడండి. హై. <laughs> సో ఏమనుకున్నా డిస్టర్బ్ కాదు, ఇది ఓన్లీ ఫన్నీ కోసం అట్లా తీస్తున్నా. <laughs> మా ఆవిడ కూడా చూస్తా అంటే ఏమో ఏమో మా మా బాపు చూస్తా అండు. సారీ గైస్, ఇప్పుడు పక్కకు వచ్చి తీస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మన మందు గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మందు అయితే మంచిగా ఉపయోగపడుతుంది. సో అంటే ఒకసారి ఒకసారి పూసి సప్పుడు దాకుండా అంటే దాన్ని అప్పుడు ఆ ఆకులు తెంపి మంచిగా ఇట్లా రా రాయాలన్నమాట. మొత్తం అంటే చేతుల మీద ఇట్లా రాయాలి, రసం వెళ్ళేదాకా ఇట్లా మంచిగా గీకాలి అనమాట. గీకి సో మన కాలు చెడి ఉంటుంది ఇక్కడ, ఎక్కడైతే కాలు చెడి ఉంటాయో మన కాలు మీకు చూపిస్తాగు. ఆ కాలు చెడ్డ కాడైతే మొత్తం ఏడేడ నీకు మీ మీకు మంట మండుతుందో సో ఆడాడైతే మనం దాన్ని మొత్తం పూయాలన్నమాట. పూసి పడుకోవాలి. సో తెల్లారి కూడా మళ్ళీ లేస్తే తెల్లారి కూడా తిరుగుతాం కదా గొర్రెలకు. ఖచ్చితంగా అయితే మనకు గొర్రెలు ఉన్న వాళ్ళకు ఆ పని అయితే ఉంటుంది. తెల్లారి కూడా గొర్రెల ఖర్చులు ఉంటుంది. సో మళ్ళీ కూడా కంటిన్యూగా మూడు సార్లు అయితే రాయాలి. ఇప్పుడు ఇలా రాసినావా, ఇలా ఎంత నాలుగుకి రాసినావా, సో ఇలా అయిపోయింది. రేపు రేపు నాలుగు ఐదుకి రాయాలి, ఎల్లుండి నాలుగు ఐదు గతం. నీకు ఇరవై రోజులు కాదు నెల రోజుల అంటే మొత్తం నెల రోజుల వాన ఉన్నా కానీ నీకు మూడు సార్లు ఆ మందు రాసి కథం నీకైతే ఏం మళ్ళీ సెడ్ అయ్యిందన్నమాట, తగ్గుతాయి. సో తగ్గితే ఇక <laughs> చూస్తాడు మా బాబు, అయినా పర్లేదులే మీకోసం చేస్తానా, ఓకేనా. సో అయినా సో సెట్ అవుతుంది అన్నమాట, ఓకేనా. సో సెట్ అయితే ఏం లేదు, మీకు హ్యాపీ కదా, మీకు హ్యాపీ మాకు అది. సో ఆ చెట్టు కొంతమంది చూసే ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు, చూపిస్తాయి ఇప్పుడు, ఓకేనా. కానీ ఒక విషయం, మీరు లైక్ చేస్తలేరండి, బాగా మంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. నాకు లైక్ వల్లనే కదా కొద్దిగా సపోర్ట్. అరే మంచి మా గొల్లలు కుర్మాలు, అదే మా గొల్లలు కుర్మాలు మొత్తం ఇట్లా సపోర్ట్ ఉంటారు కదా, నాకు సపోర్ట్ ఉన్నారు అని చెప్పడానికి ధైర్యం మీ ఒక లైక్ వల్లనే, ఓకేనా. సో వేరే వాళ్ళు కూడా చూడవచ్చు, అలా కూడా నేను ఏమంటలేను, మీ ఇష్టం అండి అది. మీకు లైక్ కొట్టినా కొట్టుకున్నా మీ ఇష్టం, ఏదైనా మీకు నచ్చితేనే కొట్టండి, లేకుండా లేదు కానీ, ఓకేనా. సో మన చెట్టుని అయితే చూపిస్తా, ఓకేనా.
సో గాయస్ ఇట్లా చెడిపోతాయి కాళ్ళు. కాలు ఎవరిదో కాదు నాదేనండి. ఇంకోటి కాలు కూడా చెడిపోయింది, రెండు కాళ్ళు ఇలాగ అయినాయి. సో ఇప్పుడు నేను అదే పూస్తాను, పూస్తే నాకు రేపు ఎల్లుండి వరకు తక్కువ అవుతాయి. చూడండి ఈ కాలు కూడా సేమ్ ఉంది కదా, ఈ కాలు కూడా వాలుతున్నాయి. సో నేను ఇప్పుడు ఈ మన ఈ ఆకు అయితే తీసుకొని నలిసి అందులో అయితే రసం అయితే వారేస్తాను, అంటే వేస్తాను.
అలా కాలు రోస్తాయి కదా.
సో వేసినాక అదైతే ఎన్ని మూడు సార్లు వేయాలనుకున్నా కదా, మూడు సార్లు వేస్తే అయితే ఖచ్చితంగా మళ్ళీ నీకు ఎన్ని వానలు ఉన్నా ఎన్ని వరదలు ఉన్నా అయితే పనికిరాదన్నమాట. అంటే ఇట్లా పాడు కాదు, ఇక ఒక్కసారి అయిందంటే ఇక పాడు కాదు, ఓకేనా. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తుంటాను కానీ వర్షంలో కెమెరా పనికిరాదని చూపిస్తలేను, ఓకేనా.